హాయ్ అండి అందరికీ. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much అండి. ఇంక ఈరోజు వీడియో ఎందుకు చేయలేదంటే కొంచెం లేట్ అయింది. మార్నింగ్ చూసిన నేను వీడియో, కానీ సండే కదా, ఇంకా అందులో హాలిడేస్ కదా, అక్క వాళ్ళ పిల్లలు చాలామంది ఉన్నారు, అసలు చేయడానికి టైం లేదు. ఇంకా ఏంటంటే ఇంకా చెయ్యాలనిపిస్తుంది కానీ టైం కుదరట్లే అనమాట. సో ఏంటంటే ఈరోజు దాన్ని ఆడు పండబెట్టేశాడు ఏకంగా. ఇంక రేపేం చేస్తాడో పాడి కట్టినా కానీ మనం ఆశ్చర్యపోక్కర్లేదు, పడుకోబెట్టేశాడు వాడు. ఒరే ఎన్ని రోజుల నుంచి దూది పెడతారు నువ్వు, చెత్త నా కొడక, లంజ కొడక, బేబర్ష నా కొడక, ముష్టి నా కొడక, శవాల మీద చిల్లరికి నా కొడక, ఎందుకురా దాన్ని అట్లా హింసిస్తున్నా? కడుపుతో ఉన్నదని కూడా లేదురా నీకు, చెత్త నా కొడక, లంజ నా కొడక. ఒక కడుపుతో ఉన్న అమ్మాయిని ఎందుకురా అలా టార్చర్ పెడుతున్నావు నువ్వు డబ్బుల కోసం? ఎల్రా పో, ఎల్లు అడుక్కోపో, రోడ్డు మీద అడుక్కోపో. పోనీ డబ్బులు లేవన్నా ఎవరో ఒకరు నీకు డబ్బులు వేస్తారు కదరా. పోనీ ఏదో ఎవరో ఒకరికి చెప్పొచ్చు కదా. ఇప్పుడు యూట్యూబ్లో ఇంతమంది ఉన్నారు కదా, నాకు ఇట్లా హెల్త్, నాకు ఇట్లా ప్రాబ్లం ఉంది, నాకు మనీ అవసరం అంటే నీకు మంచితనంతో వేస్తారు కదరా. ఎందుకురా, ఎందుకు ఇలాంటి చెత్త వీడియోలు చేస్తున్నావు? మొన్న దెబ్బ పడిన నుంచి వీడు అది దూది పెట్టి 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 దాన్ని టార్చర్ పెడుతున్నాడు వీడు, చెత్త నా కొడక. మొన్నేమి ఇక్కడ పెట్టినావు, నిన్న నోట్లో పెట్టినావు, ఏకంగా ఈరోజు ఏకంగా ఇంత పొడుగు పెట్టేసావు. ఒరే మరి బ్లడ్ వస్తుంది అంటున్నావు, ఏడొస్తుందిరా నీకు బ్లడ్? కనీసం వీడియోలు చేసినప్పుడన్నా దూది తీయొచ్చు కదరా, పోనీ దగ్గరకు వచ్చి వీడియో చూపించొచ్చు కదరా. మరి అంత దూరం పెట్టి చేస్తున్నావు, మరి దగ్గరకు వచ్చి ఎక్కడ తగిలింది, ఏంటి, ఏ పన్ను ఊడింది, ఏ రక్తం వచ్చింది, ఎట్లా క్లిప్పు ఊడింది, మరి చూపించొచ్చు కదా దగ్గరకు వచ్చి. అదిలే చేత కదా నీకు. నీ పెళ్ళాన్ని మాత్రం నానా హింసలు పెట్టి వ్యూస్ కోసం ఇప్పుడు దీన్ని యూజ్ చేసుకుంటున్నావు. ఆ బెండకాయ గాడిని వాడేసుకున్నావు, వాడికి ఎంగేజ్మెంట్ అని వాడికి మేకప్లు వేసేసేసి అదేసేసి ఇదేసేసి వాడిని వాడేసుకున్నావు. ఇప్పుడేమో ఇప్పుడు పెళ్ళాన్ని సిగ్గు శరం లేదురా నీకు లంజా కొడక. ఫస్ట్లో బాగానే చేసుకునేవాడు కదరా చక్కగా, నీ వీడియోలు చూస్తే అప్పుడు ఫస్ట్లో ముచ్చటేసేది కదరా, ఇప్పుడేమో సచ్చినవరా నీకు? నీ మైండ్ దెబ్బిందా లేక డబ్బు పిచ్చి పట్టిందిరా నీకు, చెత్త నా కొడక? మళ్ళీ కామెంట్ పెట్టిన వాళ్ళని తిడుతున్నావు, కామెంట్లు పెట్టకూడదా నీకు? నీకు అన్ని మంచి కామెంట్లు పెట్టాలా, బుజ్జి కన్నా నాన్నని పెడతారా? అసలు నీ వీడియోలను చూస్తే ఇంకా ఎవడన్నా పచ్చి బూతులు తిడతారు. ఇంకా వాళ్ళు కాబట్టి జస్ట్ క్వశ్చన్లు వేస్తున్నారు, అది ఇలా కదా, ఇది అది కదా, నువ్వు చెప్పింది రాంగ్ కదా అని అడుగుతున్నారు. అంతేకాని నిన్ను ఎవరు తిట్టట్లే కదరా, వేస్ట్ నా కొడక. మళ్ళీ కామెంట్లు పెట్టిన వాళ్ళకి చెప్తున్నావా అటక మీద సామాన్లు ఉన్నాయి, అన్నప్రసన్న సామాన్లు, అటక మీద ఎవడన్నా అన్నప్రసన్న సామాన్లు పెడతాడా? ఎరా అటక మీద అన్నప్రసన్న సామాన్లు పెడతాడా? ఏ మూలో ఏ పక్కనో ఏ బ్యాగులు కాడో అరమరలోనే పెట్టుకుంటారు. నెక్స్ట్ ఏంటి జ్యూసులు తాగనీకి కూడా మేము గొట్టం పెడతామంటే ఎవడు అడిగాడు గొట్టం ఏది చూపించని, అది స్ట్రా అని ఇప్పుడు చెప్తున్నావా? మరి అప్పుడే స్ట్రా అని చెప్పొచ్చు కదా, అప్పుడు నీకు ఇంగ్లీష్ రాలేదా, ఇప్పుడు వచ్చిందా నీకు? అప్పుడు యూజ్ చేసుకున్నావు, అప్పుడు గొట్టమంటే అయ్యి బాబోయ్ జనాలు ఇంకా అయ్యి బాబోయ్ అయ్యి బాబో అంటారని చెప్పి అప్పుడు యూజ్ చేసుకున్నావు. ఇప్పుడేమో ఇప్పుడు అలా అడిగేటప్పటికేమో అది గొట్టం కాదు అది స్ట్రా అది అని, ఆ పక్కన ఆ బెండకాయ ముదురుగాడేమో అది స్ట్రా అది చూపించాలా అని ఆడు పక్కన. ఒరే దానికి మాట్లాడినివ్వా, మాట్లాడినవి ఇంకా దాన్ని. ఓహో దానికి మొన్న యాక్టింగ్ రాలేదు కదా, సో నువ్వు చెప్పేసినావా అనమాట, నీకు యాక్టింగ్ రాలేదమ్మా, నీకు మాట్లాడడం రాలేదు, నువ్వు ఒక వారం రోజులు జిప్పేసేసుకొని మూతికి మొత్తం నేను నడిపించేస్తాను, నేను డైరెక్టర్ని, ఇప్పుడు హీరో డైరెక్టర్ మొత్తం నేనే రెండు చేస్తాను అని చెప్పేసినావు. దాన్ని మొత్తానికి అలా చేసేసినావు, దాని బతుకు మొత్తం నాశనం చేసినావు. అందుకే దాన్ని చేసుకున్నారు చెత్త నా కొడక. మాలాంటి తెలుగుల అమ్మాయిలు చేసుకుంటే నా కొడుకు ఈ పాటికి నీకు చెప్పు తీసి రోడ్డు మీద ఈడ్చి ఈడ్చి కొట్టి విడాకులు ఇచ్చి పోయేది.
ఆ తింగరది కాబట్టి అది చెత్త మొహంది, అది కూడా డబ్బు పిచ్చిది అయిపోయింది. పిల్లల ధ్యాసలే ఏం ధ్యాస లేదు మీకు. అసలు ఆ వీడియోలు ఏంట్రా, ఎన్ని రోజుల నుంచి దూది పెడతారా? రేపు దూది, ఎల్లుండి దూది పెట్టు, దూదు మొత్తం అయిపోయేదాకా దూదు కొన్నావు కదా, ఆ దూది అయిపోయేదాకా దాన్ని నోట్లో పెడతానే ఉండు, నీ వీడియోలు చేస్తానే ఉండు. నీ వ్యూస్ రావట్లేదు నీకు. ఇప్పుడు గిన్నెలు కొనేటప్పుడు వ్యూస్ రాలేదు, మా పిల్లకి అన్నప్రసన్న చేయాలన్నప్పుడు వ్యూస్ రాలేదు, మీ అన్న వదినన్న కాడి నుంచి వ్యూస్ రాలేదు. నీకు వ్యూస్ రానప్పుడల్లా ఎవరినొకరు పండు పెట్టేస్తావు, ఎవరినొకరు శవం చేసేస్తావు, లేకపోతే హై రేంజ్కో లేకపోతే ఇలా ఫంక్షన్ చేయాలనుకుంటున్నాం అని చెప్పేస్తావు. ఏదో ఒకటి చెప్తానే ఉంటావు కానీ నువ్వు ఏ రోజున స్టాప్ చేయవురా నువ్వు. ఇప్పుడు కామెంట్లు పెడితే ఏం రా, ఇప్పుడు నాకు కూడా పెడతారు. ఇప్పుడు ఒక 10 కామెంట్స్ మంచిగా వచ్చినాక 3-4 ఖచ్చితంగా బ్యాడ్ కామెంట్స్ వస్తారు. వాళ్ళకి క్వశ్చన్లు వాళ్ళకి ఇప్పుడు యూట్యూబ్ ఎందుకు ఇచ్చింది, ఇప్పుడు నేను చెప్పేది ఇప్పుడు దాంట్లో రాంగ్ ఉందా లేకపోతే గుడ్ ఉందా ఏది ఉంటే అది వాళ్ళు పెడతారు, వాళ్ళు దాంట్లో తప్పేముంది? నీకు బ్యాడ్ కామెంట్ పెడతారు, నువ్వు అన్ని చెత్త వీడియోలు పెడుతున్నావు కాబట్టి నీకు చెత్త పనులు కాబట్టి కామెంట్లు పెడతారు. కామెంట్లు పెట్టుకుని ఎందుకుంటారా? నువ్వన్నీ మంచిగా తీసి నువ్వు మంచిగా ఉంటే ఎందుకు పెడతారు? పెట్టరు కదా. నువ్వు చెడ్డగా చేసి రోజుకు ఒక టార్చర్ పెట్టేలాగా వీడియోలు పెట్టి తమ్నేల్ ఒకటి పెట్టి పిల్లాన్ని హింసించి ఇటు అందరిని హింసించి పిల్లల్ని హింసించి నువ్వు వీడియోలు చేసి డబ్బు గురించి చేసినప్పుడు ఎవడైనా ఎందుకు కామెంట్ చేయడు? ఇంకా నీ సబ్స్క్రైబర్ మంచోళ్ళు కాబట్టి ఏవో జస్ట్ క్వశ్చన్తో చంపుతున్నారు. వేరే సబ్స్క్రైబర్స్ అనుకో, అంటే వేరే వాళ్ళు అనుకో, ఒక పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయి ఇరిటేట్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు అసలు పచ్చి బూతులు తిడతాను నేను. నీ పిల్లాన్ని అనేస్తున్నారా, ఆడపిల్లల్ని అనకూడదా? నువ్వు చేసే నీ చేసే పనులకి నీ పిల్లాన్ని అంటారు. మరి ఏం చేస్తాను చెప్పు? నువ్వు అలాంటోడు కదా, చెత్తగాడు కదా నువ్వు. చెత్తగా వేసినా కూడా ఎలాంటి వీడియోలు తీస్తున్నావురా నువ్వు అసలు? ఒక్కటన్నా మంచి వీడియో ఉంటుంది ఏంట్రా నీదా? దాన్ని చంపుతున్నావు కదరా, దాన్ని కడుపుతో ఉన్నదని కూడా లేదురా నీకు, జాలి లేదురా నువ్వు బండతలనా ఎదవా. నీకు డబ్బు పిచ్చిరా, డబ్బు అహంగా డబ్బు పిచ్చి ఎక్కడి దాకా వెళ్ళిపోయిందంటే వీడికి ఏదన్నా చేసుకునేలా ఉన్నాడు ఇప్పుడు. అవసరమైతే దాన్ని చంపినా చంపేసేలా ఉన్నాడు డబ్బు గురించి. చెత్త నా కొడుకు వేసిన కొడుకు. పొద్దున్న నుంచి వీడియో చేద్దాం అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు ఫ్రెండ్స్. అసలు వీడి గురించి వీడిని తిట్టాలా, అసలు ఏమనాలి వీడిని, అసలు మనిషి అయితే కదా వీడు, వీడు మనిషి పుట్టుకు పుట్టలేదు వీడు. ఒకప్పుడు మంచిగా చేసుకున్నాడు, ఇప్పుడు ఎందుకు ఇలా తగలాడి చచ్చాడు వీడు? ఏమైనా కామెడీ వీడియోలో, పిల్ల వీడియోలో, లేదా బయటికి వెళ్ళినప్పుడు, లేకపోతే నీకు వచ్చి కదరా, నీకు వంటలు వచ్చి కదరా, పోనీ అవన్నీ చేసుకుని సావరా. లేడీస్ అందరూ ఎవరు చేసినా మాకు సెట్ అవ్వట్లేదు. నువ్వంటే కొంచెం మంచిగా చేస్తే నీకు సెట్ అవుతుంది, చేసుకుని సావరా నువ్వు. వేస్ట్గా నిన్నేమని తిట్టాలరా, నాకు నిజంగా మాటలు కూడా రావట్లేదు వీడు చేసే పనికి. అది కూడా ఒక పిచ్చిదానిలాగా, అది కూడా పిచ్చిదానిలా బిహేవ్ చేసి ఆడేం చెప్తే అది వింటుంది. ఆడు దూదు పెట్టుకోమంటే దూదు పెట్టుకోమంటుంది, కూర్చోమంటే కూర్చుంటుంది, పడుకోమంటే పడుకోమంటుంది, పడుకుంటుంది. అసలు ఏందే నువ్వేంది ఇట్లా తయారైనా నువ్వు? సైకోదానిలా తయారైనవి, ఆడికన్నా సైకోదానిలా తయారయ్యేవే నువ్వు. దూదు పెట్టేసావా, రక్తం వచ్చేస్తుందా నీకు? ఎవరికన్నా పన్ను ఇరిగితేనే కొంచెం ఏదో రక్తం వస్తుంది, ఆగిపోతుంది. అండ్ 3 రోజుల నుంచి కంటిన్యూస్గా వస్తుందా నీ పిల్లానికి రక్తం? ఎరా మరి పిల్లాన్ని ఇప్పుడు ఓకే ఒక 20 నిమిషాలు మాట్లాడుతున్నాను, మరి 20 నిమిషాల్లో నీకు ఫ్లోర్గా నీకు రోజంతా రక్తం వచ్చేస్తున్నప్పుడు మరి 20 నిమిషాలు మాకు కొంచెమైనా బ్లడ్ కనిపించాలి కదా, మరి కనిపించట్లేదు. ఎందుకంటే అక్కడ బ్లడ్ లేదు. ఆ దూది పెట్టి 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 దాన్ని ఏదో నాశనం చేసేలా ఉన్నావు నువ్వు. చెత్త నాకు కామెంట్లు పెట్టిన వాళ్ళని తిడుతున్నావు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు నల్లగా ఉన్నారని అమ్మని అంటున్నారు, పనికి వెళ్ళిందని అంటున్నారు, ఇవన్నీ అంటున్నారా అంటారు. మరి వాళ్ళకి వచ్చే డౌట్లు అడుగుతారు, దాంట్లో తప్పేముంది? చెప్పుకుంటే నువ్వు చెప్పుకో, లేదంటే నార్మల్గా చెప్పు. నువ్వు చేసేవన్నీ ఎదవే వేషాలు, ఎదవి వ్యూస్ కోసం ఎదవ చెత్త పనులన్నీ చేస్తున్నప్పుడు ఎవరన్నా ఎందుకు అడగరా నిన్ను? ఎందుకు అడగరు నిన్ను? ఇప్పుడు ఎవరినైనా అడుగుతారు, ఇప్పుడు మమ్మల్ని అయినా అడుగుతారు. ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్ అన్నది ఎందుకు పనిలేక ఇచ్చాడు యూట్యూబ్ నీకు? ఎందుకు ఇచ్చాడు? కామెంట్లు ఏమన్నా నీకు ఇష్టం లేనప్పుడు ఏమో కామెంట్లు ఆఫ్ చేసుకుంటే, ఇష్టం ఉన్నప్పుడు కామెంట్లు ఆన్ చేసుకుంటా, మళ్ళీ ఆ కామెంట్లు అన్నీ మంచి పెట్టాలి నీకు. నానా కన్నా బుజ్జి నువ్వేంటి నాన్న ఇలా చేసావు, అలా చేయకు నాన్న నువ్వు అని చెప్పాలా నీకు? వేస్ట్ నా కొడక, వేరే వాళ్ళతో పచ్చి బూతులు తిడతారా నేను, ఇంటికి వచ్చి కొడతారా నిన్ను వచ్చి నువ్వు చేసే యథా పనులకి. కడుపుతో ఉన్నదాన్ని కూడా లేకుండా దాన్ని హింసలు పెట్టి అటక మీద పెట్టాడంట అన్ని, వీడికి ఎక్కడ ఖాళీ లేదు, అటక మీద పెట్టాడు. తర్వాత దానికి రక్తం వచ్చేసింది, ఫ్లోర్గా రక్తం వచ్చేస్తుందంట. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వీడియో పెట్టమంటున్నారు, పెడతాము, స్ట్రా అంటున్నారు, ఫుడ్ తినలేకపోతుంది. అసలు ఏం మాట్లాడుతున్నారు నువ్వు? ఇప్పుడు కామెంట్లు వాళ్ళ గురించి వేసుకుని ఒక గంట గంట వీడియోలు తీసాడు వీడు. కామెంట్లు ఇలా అంటున్నారు, అట్లా అంటున్నారు, లతమ్మని ఇలా అంటున్నారు, నల్లది అంటున్నారు అంటే అంటారా? అంటారు, ఏమన్నా అంటారు వాళ్ళు, ఓకేనా? అంటారు. యూట్యూబ్ అన్నాక అన్నీ అంటారు, అనకుండా ఎవరు ఉండరు. బ్యాడ్ ఉంటుంది, గుడ్డు ఉంటుంది యూట్యూబ్లో. నీకు అన్ని గుడ్డే రావాలంటే నువ్వు అన్ని మంచి వీడియోలు చేయాలి. నువ్వు అన్ని చెత్త వీడియోలు చేస్తే నీకు బ్యాడ్ రాకుండా ఎలా ఉంటుంది? బ్యాడ్ ఎందుకు రాకూడదు నీకు? నువ్వేమైనా మంచి వీడియోలు తీస్తున్నావా, పత్తి వీడియోలు తీస్తున్నావా, ఒక నలుగురు గురించి మంచి వీడియోలు తీస్తున్నావా, లేకపోతే ఇంట్లో ఎవరికైనా అవసరం అయ్యే వీడియోలు తీస్తున్నావా? ఒకప్పుడు తీసేవాడు కాబట్టి అందరూ సపోర్ట్ చేసేవారు. ఇప్పుడు వీడికి మొత్తం దొబ్బింది, మైండ్ దొబ్బింది, కుర్చీని డబ్బులు వచ్చేసేలాగా చేస్తున్నాడు. ఇప్పుడు ఆ వంటలో కూడా అన్నీ కొని తెచ్చి గ్యాసులు గీసులు అన్నీ అయిపోతాయి. సో ఇలా కుర్చీని ఏదో ఒకటి యాక్టింగ్ చేస్తే డబ్బులు వచ్చేస్తాయి. సో అది మాత్రం వీడి ప్లానింగు. అర్థమైందా మీకు? ఇప్పుడు అప్పుడంటే వంటలు చేసేవాడు, ఏదన్నా కొనాలి, పిండ్లు కొనాలి, అవి కొనాలి, ఇవి కొనాలి, కూరగాయలు కొనాలి, గ్యాస్ కొనాలి, ఆయిల్ కొనాలి, అన్నీ కొనాలి, చెయ్యాలి. దానికి సగం డబ్బులు అయిపోతాయి. సో ఈడేం చేస్తున్నాడు, కాసేపు పిల్లల మీద సొడ్లు పెడుతున్నాడు, కాసేపు పిల్లల మీద సొడ్లు పెడుతున్నాడు, కాసేపు ముద్ర బెండకాడ మీద పెడుతున్నాడు. ఇంకా అయిపోయింది, ఇంకా నీ జీవితం అయిపోయిందిరా. ఇప్పుడు సంకనాగిపోయిందిరా. ఇంకెన్ని రోజులు పెడతారా దాని నోట్లో దూది పెట్టి? ఇంకెన్ని రోజులు పెడతారా నువ్వు? చెత్త నా కొడక, లంజా కొడక, బేబర్ష నా కొడక, నిన్ను అసలు ఏమని తిట్టాలి అసలు? నీకు బుద్ధి శర సిగ్గు మానవ ఏం లేదు అసలు. చుట్టుపక్కల కూడా ఎవరు చెప్పట్లేదు నీకు. నీ ఊర్లో ఎంతోమంది ఉంటారు కదా సబ్స్క్రైబ్ చేసిన, ఒరే ఇలా చేయకురా నాయనా, కొంచెం మంచి వీడియోలు చెయ్యి, లేకపోతే ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటారు. అసలు నువ్వు మనుషులతో మాట్లాడే రకాను కదా నువ్వు. ఆ పిల్లాన్ని ఎలాగంటే అలా యూజ్ చేసుకుంటున్నావు, ఆ తింగరదాన్ని. నీ అన్ననే డబ్బులు ఇచ్చి వాడుకుంటున్నావు. ఆడు అప్పుడప్పుడు వస్తాడు, వస్తాడు, సత్తాడు, పోతాడు, అంతే. ఆడిది ఉంటే ఉంటే లేకపోతే లేదు. ఎటు వచ్చి నీ పిల్లల్ని కూడా అట్లా యూజ్ చేసుకుంటున్నావు. నీ బతుకు అందరిని యూజ్ చేసుకున్నావు. నువ్వు కూడా సావరా, నువ్వు సస్తే బాగుంటుంది. అప్పుడు వాళ్ళని వీళ్ళని ఎందుకు యూజ్ చేసుకోవడం, నువ్వే ఏదో ఒకటి చేసుకుని సావచ్చు కదా మరి, దరిద్రం పోతుంది. చెత్త నా కొడక. కనీసం నాకు ఎంత బాధేస్తుందంటే అమ్మాయిని పడుకోబెట్టి మరి అది ఇలాగే ఉంటుంది పాపం, ఎలాగంటే అలాగంటుంది, దాన్ని అలా యూజ్ చేసుకుంటున్నాడు తింగర దాన్ని. ఈడు అసలు ఉంటాడో ఊడిపోతాడు, ఈడు నాశనం అవుతాడు. ఈడు నాశనం అయినాకే ఒక కడుపుతో ఉన్న దాన్ని ఎలా పడితే అట్లా యూజ్. అసలు ఎందుకు రక్తం వస్తుందిరా నీకు? క్లిప్ ఉడితే అంత రక్తం ఎందుకు వస్తుంది? ఇప్పుడు మా అక్క ఉంది, మొన్న ఇక్కడ లాస్ట్లో 2 పళ్ళు లేవని మొత్తం ఈ సెట్ అంతా వేశారు. జస్ట్ ఇంజక్షన్ చేసినందుకు జస్ట్ ఒక 1 అవర్ వాపు వచ్చింది. బ్లడ్ కూడా రాదంట. వాళ్ళు ఇంజక్షన్ ఇస్తారు, ట్యాబ్లెట్స్ ఇస్తారు, అన్ని ఇస్తారు. మరి నీకు బ్లడ్ ఎలా కారిపోతుందిరా 3 రోజుల నుంచి? ఒరే ఎవడికి చెప్తున్నారా నువ్వు? మేము మాకేం తెలియదు అనుకుంటున్నావా? మేము చదువుకోలేదు అనుకుంటున్నావా? చెప్తా నా కొడుక. ఫ్రెండ్స్, ఇలాంటి వాడికి సపోర్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. రేపు ఏ వీడియోలు చేస్తాడో చూద్దాము. ఇంకా ఉంటా మరి. నేను రేపు ఖచ్చితంగా వీడియో చేస్తాను. వీడి గురించి గట్టిగా ఇస్తాను, ఇంకా గట్టిగా ఇస్తాను. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Thank you. రేపు ఇంకా గట్టిగా ఇస్తాను వీడికి. ఓకేనా? ఇప్పుడు నాకు టైం లేదు, రేపు చెప్తాను వీడి పని. బాయ్.